ఒకరోజు పొలంలో ఒక కోడి ఒంటరిగా గింజలు తింటూ ఉండేది. తన దగ్గర ఎవరూ లేరు. అటుగా వెళ్తున్న ఆ నక్క ఆ కోడిని చూసింది. కోడి కొంచెం బలంగా ఉంది. నక్క ఆ కోడిని తినాలని మనసులో అనుకుంది. నక్క కూడా చాలా ఆకలితో ఉంది. నక్క ఎంతో ఆశతో కోడి దగ్గరికి వెళ్ళి ఇలా అంది. ఓ నేస్తమా, నీవు ఇవాళ చాలా బాగున్నావు. నీ మొహం చాలా అందంగా ఉంది. చాలా కాలం తరువాత నీ గొంతు విన్నాను. నీ గొంతు చాలా మధురంగా ఉంది. ఇవాళ చాలా మంచి రోజు. నిన్ను చూశాను. నీ గొంతు విన్నాను. అది చాలా మధురంగా ఉంది. కోడి ఎవరా అని వెనక్కు తిరిగి చూసింది. నక్కను చూడగానే కళ్ళు మూసుకొని గట్టిగా అరవడం మొదలుపెట్టింది. కో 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 కో. నక్క వెంటనే కోడి మీదకు దూకి తన గొంతుతో పట్టుకొని అడవిలోకి తీసుకెళ్ళిపోయింది. ఆ నక్క వెనకాలే కొన్ని అడవి కుక్కలు వెంబడబడ్డాయి. కోడి యొక్క గొంతును పట్టుకొని అలాగనే చాలా వేగంగా అడవిలోకి పరిగెత్తుతూ ఉంది నక్క. అంతలోనే కోడికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఆ కోడి ఇలా నక్కతో అనింది. ఆ అడవి కుక్కలు మీకోసం కాదు, నా కోసం వస్తున్నాయి. మీరు ఆగి చెప్పండి. మీరే నన్ను ముందు పట్టుకున్నారు కాబట్టి మీరే నన్ను తింటానని. నక్క కోడి చెప్పిన మాటలు విని తన నోరుని తెరిచింది. తెరిచిన వెంటనే కోడి తుర్రుమని ఎగిరి పారిపోయింది. ఆ నక్కని ఆ వేట కుక్కలు చంపి తినేశాయి.